హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా మిరియాల చారు అనేది చేసి చూపిపోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఎక్కడ చూసినా వర్షాలే కదండి. వర్షాల టైంలో ఇలా మిరియాల చారు అనేది చేసి పెడితే చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు చాలా కమ్మగా తింటారండి. ఈ మిరియాల చారు అనేది త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఉన్న, కోల్డ్ ఉన్న చాలా మంచిగా రిలీఫ్ ఇస్తుంది త్రోట్ అనేది. సో ఖచ్చితంగా ఇప్పుడున్న క్లైమేట్కి ఈ మిరియాల చారు అనేది ట్రై చేయండి. ఫస్ట్ ఈ మిరియాల చారు చేయడానికైతే ఒక పెద్ద బౌల్ అయితే తీసేసుకొని దాంట్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే చూపిస్తున్నాను చూడండి. ఖచ్చితంగా ఇలా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని మెజర్మెంట్స్తో చేసుకోండి. మీకు ఎక్కడ పులుపు అనేది ఎక్కువ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. సో ముందుగా అయితే చింతపండు వాష్ చేసుకోవాలండి. చింతపండులో డస్ట్ ఉంటుంది కదా, ఒకసారి అయితే అలా స్క్వీజ్ చేస్తూ వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత చింతపండు మీకు చూపిస్తానండి. చింతపండులో మరీ ఎక్కువ వాటర్ కాకుండా జస్ట్ కొంచెం మునిగి ఇంకొంచెం పైకి వాటర్ ఉండేటట్టు వాటర్ పోసుకోండి. చూసారు కదా, మనం మంచినీళ్ళు తాగే గ్లాస్తో 1 గ్లాస్ పోసుకోండి. మీకు అర్థం అవ్వాలని ప్రిపేర్ చేసుకుందామండి.
ఇప్పుడు ఈ చారుకి పౌడర్
మసాలా పౌడర్ అనేది ముందుగా మిక్సీ జార్ తీసేసుకున్న దాంట్లో 1 స్పూన్ ఏమో మిరియాలు వేసుకున్నానండి. మిరియాలు మీరు ఎన్ని తీసుకున్నట్టయితే అన్ని ధనియాలు కూడా తీసుకోవాలి. ఇక్కడ మెజర్మెంట్ అర్థం అవ్వాలని అలా చెప్తున్నాను. ఇప్పుడు 1 స్పూన్ ధనియాలు వేసుకున్నాను. హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర వేసుకోవాలండి. ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు జీలకర్ర అనేది. ఇప్పుడు దాంట్లోనే కరెక్ట్గా 8 మెంతులు వేసుకోండి. అర్థం అవ్వాలని అలా చెప్తున్నాను. మెంతులు మరీ ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ చేదొస్తుంది. సో మెంతులు వేసేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకోండి మీ ఘాటుకు తగ్గట్టు. ఇప్పుడైతే ఇది కొంచెం పలుగ్గా అయితే ఒక బ్లెండ్ ఇవ్వండి అంతే. ఒక్కసారి ఒక బ్లెండ్ సరిపోతుందండి. సో చూసారు కదా, కొంచెం కచ్చా పచ్చగా నలిగినాయి. ఇప్పుడు దాంట్లో ఒక 9 వెల్లుల్లి పైన పొట్టు తీయకుండానే జస్ట్ అలా పలుగ్గా అయితే గ్రైండ్ చేసుకోండి. ఒక బ్లెండ్ ఇచ్చినా పర్లేదండి. అలా అయిపోయిన తర్వాత పౌడర్ అనేది, సో ఇప్పుడైతే మనకి చింతపండు కూడా నానిపోయింది చూడండి. ఎప్పుడన్నా ఇలాంటి మసాలా పౌడర్లు ప్రిపేర్ చేసేటప్పుడు మరీ మెత్తగా కన్నా అలా పొలుగ్గా చేసుకుంటేనే ఫ్లేవర్ బాగా వస్తుందండి రెసిపీకి. సో చింతపండు అయితే అలా మంచిగా అయితే స్క్వీజ్ చేసేసుకొని చింతపండులో ఉన్న గుజ్జు అంతా అయితే అలా వాటర్తో పోసేసుకున్నానండి. చింతపండులో మొత్తం గుజ్జు పోయే వరకు అయితే మొత్తం తీసేసుకోండి గుజ్జు. ఇప్పుడు మళ్ళీ చింతపండులో కొన్ని వాటర్ పోసేసుకొని ముందు ఒక హాఫ్ గ్లాస్ అనుకోండి, ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ ఒకసారి అలా స్క్వీజ్ చేసేసుకొని మళ్ళీ అయితే అలా వంపుకున్నామండి. ఎక్కడ పిప్పి అనేది పడకూడదండి, పిప్పి పడకుండా వంపుకోండి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా మనకి చింతపండులో గుజ్జు అంతా అయిపోయిందండి. 2 సార్లకి ఒక టమాటా బాగా పండింది, అలా కట్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు హ్యాండ్తో అలా నలుపుకోండి. నా దగ్గర ఉన్న టమాటా బాగా పండింది కానీ కొంచెం టమాటా అనేది గట్టిగా ఉందండి. సో అందుకోసం మనకి అనేది అది ఎక్కువ మరీ మెత్తగా అయిపోలేదు. మీరు మాత్రం బాగా పండిన టమాటా ఉంటే మాత్రం మొత్తం మెత్తగా అయితే స్క్వీజ్ చేసుకోండి, ఎక్కడ పలుకు లేకుండా. అక్కడే ఒక రెమ్మ కరేపాకు అయితే వాష్ చేసుకొని కొంచెం అలా కట్ చేసేసుకొని ఆ టమాటాలో వేసి అది కూడా ఒకసారి అలా స్క్వీజ్ చేయండి. ఇలా వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి మిరియాల చారుకి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆ టమాటాతో పాటే ఆ కరేపాకు కూడా మంచిగా అలా నలిపేసుకోవాలి.
చూసారు కదా, ఆ ఫ్లేవర్ బాగా పడుతుందండి కరివేపాకు ఫ్లేవర్ అనేది ఇలా చేసుకుంటే. చెప్పాను కదండి, బాగా పండిన టమాటా కనుక మీ దగ్గర ఉన్నట్టయితే టమాటా అనేది అలా స్క్వీజ్ చేసుకుంటే ఆ పిప్పి కూడా ఉండదండి. సో నా దగ్గర చెప్పాను కదా గట్టిగా ఉంది కాబట్టి అలా కనిపిస్తుంది. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టేసుకున్నానండి. బాండీ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ అన్నా లేకపోతే 1 స్పూన్ అన్నా ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ పట్టదండి మిరియాల చారుకి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత
హాఫ్ స్పూన్ ఏమో ఆవాలు వేసుకున్నానండి. ఆవాలు అలా వేగుతున్నప్పుడే దాంట్లో హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర కూడా వేసుకున్నాను. జీలకర్ర చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి మిరియాల చారుకి, కొంచెం ఎక్కువ వేసుకోండి తాలింపులో కూడా. ఒక ఎండుమిర్చి ఏమో కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి చూసారా. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక 4 పచ్చిమిర్చి అనేది అలా చీలికలుగా కట్ చేసేసుకొని కొంచెం కరివేపాకు వేసేసుకొని పచ్చిమిర్చి కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇంకెక్కడ మనం కారం అనేది యూజ్ చేయమండి, ఈ ఘాటే సరిపోతుంది. ఇప్పుడు దాంట్లో హాఫ్ స్పూన్ ఏమో నేను ఇంగువ వేసుకున్నానండి. ఇంగువ వేసుకోవడం వల్ల ఈ మిరియాల చారుకి ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ వచ్చి చాలా చాలా బాగుంటుంది. ఎవరు స్కిప్ చేయొద్దు ఇంగువ అనేది. ఇంగువ కూడా కొంచెం అలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 సెకండ్ దాంట్లో ముందుగా అయితే మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ అనేది వేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని 1 సెకండ్ ఫ్రై చేయండి అంతే. మళ్ళీ మాడిపోతుందండి పౌడర్ అనేది. సో చూసుకొని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఈ పౌడర్ అనేది మాడిపోతే మళ్ళీ ఫ్లేవర్ మారిపోతుంది. అలా 1 సెకండ్ కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకున్నాను అంతే అండి. సో చూసారండి, ఆ మసాలా పౌడర్ కూడా మొత్తం వేగిపోయింది. ఇప్పుడు దాంట్లో ముందుగా స్క్వీజ్ చేసుకున్న రసం అయితే పోసేసుకోవాలి. పోసేసుకొని చూడండి అలా పిప్పు వస్తుందండి లాస్ట్కి. ఆ పిప్పు వేసేయకండి, తీసేయండి పక్కకి. ఇప్పుడు దాంట్లో హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకొని కొంచెం చిన్న సైజ్ అంతా అయితే బెల్లం ముక్క వేసుకున్నానండి. బెల్లం ముక్క అయితే ఎవరు స్కిప్ చేయొద్దు. బెల్లం ముక్క వేసుకోవడం వల్ల ఈ మిరియాల చారు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పులుపు అనేది బ్యాలెన్స్ చేస్తుందండి బెల్లం అనేది. సో ఎవరు స్కిప్ చేయొద్దు. బెల్లం లేకపోతే కొంచెం షుగర్ అన్నా వేసుకోవచ్చు. సో ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హాఫ్ స్పూన్ ఏమో కల్లుప్పు వేసుకున్నానండి. పర్ఫెక్ట్గా సరిపోయిందండి కల్లుప్పు అనేది హాఫ్ స్పూను, ఇంకా అంతకన్నా ఎక్కువ పట్టలేదు నాకు. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 2-3 తెరులు రానిస్తే సరిపోతుందండి. అంటే ఒక 10 మినిట్స్కి మనకి 2-3 తెరులు వస్తుంది. చూసారండి, అలా తెరులుతూ పైకి ఆయిల్ వచ్చేసింది. అలా ఆయిల్ వచ్చేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసేసుకొని, కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఒక పొంగు రానివ్వండి. ఒక పొంగు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ మిరియాల చారు అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ మెథడ్లో అయితే చూపించాను కదండి. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. ఒక ముద్ద ఎక్కువే తినేస్తారండి ఇలా చేసుకుంటే మిరియాల చారు అనేది. ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మన ఛానల్లో రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel.
please
మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కింద హైప్ ఆప్షన్ అనేది వస్తుందండి. మీకు వీడియో నచ్చినట్టయితే హైప్ బటన్ ఇవ్వండి. Thank you so much for watching.